హాయ్, హలో, నమస్తే. Star News Telugu ఛానల్ కి welcome. ఇక దీపావళి పండుగ సందర్భంగా టపాసుల వల్ల జరిగిన ప్రమాదాలు హైదరాబాద్ నగరంలో విషాదాన్ని నింపాయి. పండుగ రోజున చిన్న పెద్ద తేడా లేకుండా ఆనందంగా క్రాకర్స్ కాల్చిన వాటి నుంచి వెలువడిన నిప్పురవ్వలు, పేలుడు శకలాలు తగిలి చాలా మంది కంటి చూపు ప్రమాదంలో పడింది. దీని కారణంగా నగరంలోని ప్రముఖ సరోజినీదేవి కంటి ఆసుపత్రికి బాధితులు భారీగా క్యూ కట్టారు. దీపావళి రాత్రి నుంచి సోమవారం ఉదయం వరకు ఒక్క సరోజిని కంటి ఆసుపత్రిలోనే దాదాపు నలభై ఏడు మంది బాధితులు చికిత్స కోసం చేరారు. ఈ దురదృష్టకర ఘటనలో గాయపడిన వారిలో పద్దెనిమిది మంది చిన్నారులు ఉండడం పరిస్థితి అయితే తీవ్రతను కూడా తెలియజేస్తోంది. ఆసుపత్రిలో చేరిన వారిలో ఇద్దరి పరిస్థితి విషమంగా కూడా ఉందని, వారిని చూపు కూడా పూర్తిగా కోల్పోయే ప్రమాదం ఉందని కూడా వైద్యులు అయితే తెలిపారు. నగరంలో పలు చోట్ల టపాసులు చేతిలోనే పేలడం, కళ్ళల్లో ముక్కులో పడడం ఇలాంటి ఘటనల వల్ల చాలా కూడా చోటు చేసుకున్నాయని, ఇక ప్రస్తుత బాధితులకు కూడా తగిన చికిత్స అందిస్తున్నామని కూడా, ప్రతి సంవత్సరం ఇలాంటి ఘటనలు పునరావృతం అవుతున్నాయనే నేపథ్యంలో అదనంగా ఎన్ని కేసులు వచ్చినా కూడా చికిత్స అందించడానికి పూర్తి సన్నాహాలు చేశామని కూడా డాక్టర్లు అయితే వెల్లడించారు. సరోజిని ఆసుపత్రి కాకుండా గాయపడిన మరికొందరు బాధితులు కూడా చికిత్స కోసం నగరంలోని పలు ప్రైవేటు ఆసుపత్రులకు కూడా ఆశ్రయిస్తున్నారు. అయితే టపాసుల కారణంగా జరిగే గాయాలలో కంటి చూపు కోల్పోవడం అత్యంత ప్రమాదకరమైన అంశం కాబట్టి ప్రజలు బాణాసంచా కాల్చేటప్పుడు తప్పనిసరిగా జాగ్రత్తలు అయితే పాటించాలని అధికారులు, వైద్యులు అయితే హెచ్చరిస్తున్నారు. ముఖ్యంగా రక్షణ కళ్ళద్దాలు కూడా ధరించడం, టపాసులు కాల్చేటప్పుడు పిల్లలను, పెద్దలను పర్యవేక్షణలో మాత్రమే ఉంచడం వంటి నివారణ చర్యలు పాటించాలని వారు విజ్ఞప్తి కూడా చేస్తారు. అయితే క్రాకర్స్ పేల్చే సమయంలో నీటికి కూడా అందుబాటులో ఉంచుకోవాలని సూచిస్తున్నారు. ఏ మాత్రం ఏమరపాటుగా ఉన్నా ప్రమాదం జరిగే అవకాశం ఉందని కూడా చెప్తున్నారు. అజాగ్రత్తగా కారణంగానే ఆనందాన్ని పంచుకోవాల్సిన పండుగ రోజున ఇటువంటి ప్రమాదాలు బారిన పడకుండా కూడా ఉండాలని సూచించారు. మరిన్ని Latest updates కోసం మన Star News Telugu ఛానల్ ని తప్పకుండా Subscribe చేయండి.